హాయ్ అండి, నేను గోరింటాకు పెట్టుకున్నాను. అది ఎలా రుబ్బానో చూపిస్తా అండి. గోరింటాకు తీసుకునేవి కాడలన్నీ ఆకు దూసేసుకోవాలి. చూడాలండి, ఎక్కడా కూడా కాడ లేకుండా చూసుకుని ఆకుని క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా మొత్తం అంతా ఆకు తీసుకునండి. నేనైతే కొంచెమే గోరింటాకు ఉంది కాబట్టి చిన్న జారులో వేసానండి. చిన్న జారులో వేసుకుంటే మనకి బాగా మెత్తగా వస్తుంది కాటుకలాగా. ఎక్కువ ఉంటే పెద్ద జారులో వేసుకోవచ్చు కానండి. ఎప్పుడైనా గోరింటాకు బాగా పండాలంటే కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. చింతపండే వేస్తాను నేను ఎప్పుడైనా, ఇక వేరే ఏమీ వేయను. చింతపండుతోనే బాగా పండుతుంది. కొద్దిగా వాటర్ వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలండి వాటరు. ఒకసారి మిక్సీ చేసి మళ్ళీ మిక్సీ కాకపోతే మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా అండి కాటుకలాగా మిక్సీ ప మిక్సీ పట్టుకోవాలి. మనం పెట్టుకుంటాకి వీలుగా ఉండేటట్టు. బరక బరక ఉంటే పెట్టుకుంటే రాదండి. ఇది మామూలుగా బరక బరకగా ఉందనుకోండి ఊడిపోతుంది కొంచెం తొందర తొందరగా. నేనైతే చాలా మెత్తగా మిక్సీ పట్టాను. అరికాలుకు పెట్టుకోవాలండి ఫస్ట్. అసలు ఫస్ట్ పెట్టుకోవాలని కాదు కానీ అరికాలుకు పెట్టుకుంటే ఐదో తనమని మా అమ్మ అయితే ఎప్పుడు అరికాలుకు పెట్టుకోమనేది. అరికాలకి అరిచేయికి మనం మొత్తం పెట్టుకోకపోయినా పర్వాలేదు, కొద్దిగైనా అరిచేయికి అరికాలకి అరికాలకి పెట్టుకోవాలనేసి చెప్పేది. ముందు మనం కాళ్ళకు పెట్టేసుకుంటే అండి, మన చేతులు పెట్టుకునేటప్పటికి కాళ్ళు అవి కొద్దిగా పండిపోతాయి, మనం నడవటానికి కూడా వీలుంటుంది. అందుకని ముందు కాళ్ళకి పెట్టేసుకోవాలి. నేనైతే ఎప్పుడు ఇలా కాళ్ళకి మూడు పక్కల పెట్టుకుంటాను అండి. చాలా బాగుంటుంది పండిన తర్వాత కాలు అందంగా ఉంటుంది. మనం కూర్చుంటాం కాబట్టి అది మంచిగా పండిపోద్దండి. చేతులకు పెట్టుకునేటప్పటికి ఇది కొద్దిగా ఆరుతుంది అన్నమాట, నడవటానికి వీలుగా ఉంటుంది. నేను నైట్ టైమే పెట్టుకుంటానండి. నైట్ టైం పెట్టుకుంటేనే ఈ గోరింటాకు మంచిగా బాగా పండుతుంది. ఎప్పుడు నైట్ టైమే పెట్టుకుంటాను. పగలు పెట్టుకుంటే అండి చాలాసేపు ఉండాలి. నైట్ పెట్టుకుని పడుకుంటే మనం వేరే ఏదైనా బెడ్షీట్ వేసేసుకుని డార్క్ కలర్ది పడుకుంటే అండి ఎక్కడ అంటదు, మంచిగా తెల్లారేపటికి చాలా బాగా పండిపోతుంది.
నేను చేత్తోనే పెట్టేసుకున్నాను. ఒక్కోసారి అగ్గిపుల్ల ఉంటుంది చూడండి, అగ్గిపుల్లతో అన్నా చిన్న చీపురు పుల్లతో అయినా పెట్టుకుంటాను. పెట్టుకునేదాన్ని. ఇప్పుడు మెత్తగా బాగా ఉంది, చేత్తోనే వచ్చేస్తుందండి. నేను చిన్న చిన్న చుక్కలే పెట్టుకుంటాను ఇప్పుడు చెయ్యంతా. లాస్ట్ ఇయర్ కూడా పెట్టుకున్నాను, చెయ్యంతా చుక్కలే పెడతానండి, బాగా పండుతుంది. ఈసారి అయితే మామూలుగా చంద్రుడు చుట్టూ చుక్కల కింద పెట్టేసుకున్నాను. మొత్తం అన్నీ సమంగా పెడతానండి ఇప్పుడు. ఆషాఢ మాసంలో అందరూ గోరింటాకంటే అందరూ పెట్టుకుంటారు. ఎవరికైనా తెలియని వాళ్ళకి రుబ్బేటప్పుడు అండి, గోరింటాకు రుబ్బేటప్పుడు కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా పండుద్ది. మనం తీసిన తర్వాత కూడా అండి, తీసిన మనం గోరింటాకు తెల్లవారి పండిపోయింది తీసేస్తాం కదా, తర్వాత రోజు ఇంకా బాగా కలర్ వచ్చేస్తుందండి ఆ రోజు కన్నా. తీసిన మనం గోరింటాకు పెట్టేసుకున్న తర్వాత పండిన తర్వాత అండి తీసేస్తాం కదా, తీసేసిన తర్వాత వాటర్లో పెట్టకూడదండి ఎప్పుడైనా. ఇలా తీసిన తర్వాత పొద్దుటే నేను తెల్లవారండి ఇలా ఆరిపోయింది, గట్టిగా వచ్చేస్తుందండి మెల్లమెల్లగా తీసేస్తే అంతా. వాటర్లో అస్సలు పెట్టకూడదండి చేతులు. కాళ్ళకు కూడా బాగానే పండింది, అంటే కలర్ తర్వాత మంచిగా వచ్చేస్తుందండి. ఆయిల్ పెట్టుకోవాలి, నీళ్ళలో తడపకుండా అండి. గోరింటాకి పడిన తర్వాత ఆయిల్ అప్లై చేసేసుకోవాలి మొత్తం కాళ్ళకి చేతులకి ఇలా అప్లై చేసుకుని కొద్దిగా పది నిమిషాలు అలా ఉంచుకుంటే అండి కలరు తొందరగా పోదుమాట, చాలా రోజులు ఉంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి, ఇలా మీరు కూడా ఒకసారి పెట్టుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.